నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు సంయుక్త నికాయలోని కింశుక ఉపమాన సుత్తం గురించి తెలుసుకుందాం. ఒకానొక భిక్షువు ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతో ఇలా అన్నాడు, ఆయుష్మాన్, అంటే అప్పట్లో ఒక భిక్షువుని ఇంకొక భిక్షువు పిలుచుకునేటప్పుడు ఆయుష్మాన్ అని పిలిచేవారు. అయితే ఆ భిక్షువు ఇలా అన్నాడు, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది? ఆయుష్మాన్, ఆరు స్పర్శాయతనాల ఉదయ ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి అని అతడు సమాధానం చెప్తాడు. అంటే దర్శనం అంటే దిట్టి అని కూడా చెప్పవచ్చు. అంటే సత్కాయ దృష్టి పోయి సమ్యక్ దృష్టి ఎలా వస్తుంది, సత్యాన్ని ఎలా దర్శించగలుగుతాడు? దానికి సమాధానంగా అతడు చెప్తాడు, ఆరు స్పర్శాయతనాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. ఉదయ అస్తమం అంటే పుట్టడం, గిట్టడం, దాన్నే ఉదయ వ్యయాలు అని కూడా అంటారు. దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. అప్పుడు ఆ భిక్షువు ఆ భిక్షువు యొక్క సమాధానం వలన, అంటే ఇంకొక భిక్షువు యొక్క సమాధానం వలన అసంతుష్టుడై ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతో ఇలా అన్నాడు, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు ఆ భిక్షువు, ఆయుష్మాన్, ఐదు ఉపాదాన స్కంధాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. అంటే మొదటి భిక్షువు ఏం చెప్పాడు? ఆరు స్పర్శాయతనాలు అంటే ఆరు ఇంద్రియాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా చూడాలని మొదటి భిక్షువు చెప్పాడు. రెండవ భిక్షువేమో ఐదు ఉపాదాన స్కంధాలు, వాటి యొక్క పుట్టడం గిట్టడం ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం అన్నది పరిశుద్ధమవుతుంది అని చెప్తాడు. అప్పుడు ఆ భిక్షువు ఇతడు చెప్పిన సమాధానానికి కూడా అసంతుష్టుడై ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతో, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అని అన్నాడు. ఈ మూడో భిక్షువు కూడా, ఆయుష్మాన్, నాలుగు మహాభూతాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. నాలుగు మహాభూతాలు అంటే పఠవి, తేజో, వాయు, ఇంకా నీరు. అంటే ఈ మన నాలుగు ఏమంటారు మహాభూతాలు మన శరీరంలోనే ఉంటాయి. ఏవైతే బాగా ఏమంటారు మాంసము దృఢంగా ఉంటాయో అవన్నీ కూడా మనకి భూమిగా చెప్పుకోవచ్చు. ఇంకా రక్తము, మూత్రము ఇవన్నీ కూడా మనకి నీటి ధాతువుగా చెప్పుకోవచ్చు. ఏదైతే అగ్ని ఉందో అది అంటే మన లోపల ఉండే వేడి, ఉష్ణం ఉంది కదా, దాన్ని ఈ అగ్ని ధాతువు కింద చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైతే గాలి మన శరీరం లోపల ఉందో, గ్యాసెస్ ఉంటాయి లోపల, అవన్నీ కూడా వాయు ధాతువు కింద చెప్పుకోవచ్చు. మనం తీసుకునే శ్వాస, సో ఇవన్నీ కూడా వాయు ధాతువు కింద చెప్పుకోవచ్చు. అయితే మూడో భిక్షువు ఏం చెప్పాడంటే, ఆయుష్మాన్, నాలుగు మహాభూతాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. అప్పుడు ఆ భిక్షువు ఆ భిక్షువు యొక్క సమాధానం వలన అసంతుష్టుడై ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతో, అంటే నాలుగో భిక్షువు దగ్గరికి వెళ్ళి అతనితో కూడా అడుగుతాడు, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు అతడు ఇలా చెప్తాడు, ఆయుష్మాన్, సముదయ ధర్మమంతా నిరోధ ధర్మమే. అంటే ఏదైతే పుడుతూ ఉందో అది గిడుతూ ఉంటుంది అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. అంటే పుట్టేదంతా గిట్టేదే, అంటే పర్మనెంట్గా ఉండేది ఏమీ లేదు, అనిత్య స్వభావం కలది శరీరం, మనస్సు. సో సముదయమయ్యేది అంటే ఏదైతే పుడుతుందో అదంతా గిడుతుంది అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. ఇంకా అప్పుడు ఆ భిక్షువు దాంతో కూడా సంతుష్టుడు అవ్వడు, అసంతుష్టుడై అంటే సాటిస్ఫై అవ్వడు. ఇంకొక భిక్షువు దగ్గరికి వెళ్తా, ఇంకా భిక్షువుల్ని వదిలేసి భగవానుని వద్దకు చేరుకున్నాడు. అంటే మొదట నలుగురు భిక్షువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగిన తర్వాత బుద్ధుడి దగ్గరికి చేరుకొని భగవానుడితో ఇలా అంటాడు, బంతే, ఇక్కడ నేను ఒకానొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకొని ఆ భిక్షువుతో ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాను.
దానికి అతడు ఆయుష్మాన్ ఆరు స్పర్శాయతనాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు నేను అసంతుష్టుడనై బంతే ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకొని ఆ భిక్షువుతో ఆయుష్మాన్ భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అని అన్నాను. దానికి అతడు కూడా ఆయుష్మాన్ ఐదు ఉపాదాన స్కంధాలు ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు నేను అసంతుష్టుడనై బంతే ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకొని ఆ భిక్షువుతో ఆయుష్మాన్ భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాను. దానికి అతడు ఆయుష్మాన్ నాలుగు మహాభూతాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు నేను అసంతుష్టుడనై బంతే ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకొని ఆ భిక్షువుతో ఆయుష్మాన్ భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాను. దానికి ఆయుష్మాన్ సముదయం అంటే సముదయం సముదయ ధర్మం అంతా నిరోధ ధర్మమే అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. బంతే అతని సమాధానం వలన కూడా నేను అసంతుష్టుడనై భగవానుని వద్దకు చేరుకున్నాను. బంతే ఒక భిక్షువు అంటే భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది? అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షు అంతవరకు ఒక కింశక వృక్షాన్ని చూడని ఒకడు, అంటే మోదుగా చెట్టు దాన్ని చూడని ఒకడు అంతకుముందు కింశక వృక్షాన్ని చూసిన వాని వద్దకు వెళ్ళాడు అనుకోండి. వెళ్ళి అతనితో అయ్యా కింశక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అతడు పోయి కింశక వృక్షం కాలిన మొద్దులా నల్లగా ఉంటుంది అంటాడు. అతడు కింశక వృక్షాన్ని చూసినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. అప్పుడు అతని సమాధానం వల్ల అసంతుష్టుడై అతడు కింసక వృక్షాన్ని చూసిన ఇంకొకని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని అయ్యా కింసక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అతడు పోయి కింసక వృక్షం ఎర్రగా మాంసపు కండరంలా ఉంటుంది అని అతడు చెప్తాడు. అతడు కింసక వృక్షాన్ని చూసినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. అప్పుడు అతని సమాధానం వలన అసంతుష్టుడై అతడు కింసక వృక్షాన్ని చూసిన ఇంకొకని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని అయ్యా, కింసక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అతడు, ఓయి, కింసక వృక్షం బెరడు ఊడి వేలాడుతూ కాయలు పగిలి కసివింద చెట్టులా ఉంటుంది అంటాడు. అతడు కింసక వృక్షాన్ని చూసినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. అతని సమాధానం వలన అసంతుష్టుడై అతడు కింసక వృక్షాన్ని చూసిన ఇంకొకని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని అతన్ని, అయ్యా, కింసక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అతడు ఇలా అంటాడు, ఓయి, నిండా ఆకులతో దట్టమైన నీడనిస్తూ మర్రి చెట్టులా ఉంటుంది అంటాడు. ఎందుకంటే అతడు కింసక వృక్షాన్ని చూసినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. అలాగే భిక్షు, ఏ భిక్షువుకి దేని వలన తన దర్శనం పరిశుద్ధమవుతుందో ఆ భిక్షువు సమాధానం కూడా దాన్ని బట్టే ఉంటుంది. భిక్షు ఒక రాజు అంటే ఇతడికి చెప్తున్నాడు. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే, మొదటగా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ కింసక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. ఎందుకంటే ఇతడు ఇంతవరకు ఈ కింసక వృక్షాన్ని చూడలేదు. అది చూసిన వాడిని అడిగితే వాడు ఏదైతే చూశాడో, ఎలాగైతే ఉందో అది వీడికి చెప్తాడు. సో వాడికి ఎలా కనబడిందో అది వీడికి చెప్తాడు. అయితే ఇంకొకటి దగ్గరికి వెళ్తాడు. ఇంకొకడు కూడా వాడికి ఎలా కనపడిందో అది చెప్తాడు. ఇంకొకటి దగ్గరికి వెళ్తే వాడు కూడా తాను ఏదైతే చూశాడో, ఏదైతే దర్శనాన్ని పొందాడో అదే చెప్తున్నాడు. సో అలాగా ఎవరికి ఏదైతే దర్శనమైందో అదే చెప్తూ ఉంటున్నారని ఇక్కడ చెప్తున్నాడు భగవానుడు. అయితే భిక్షు, ఒక రాజుకు సీమంత నగరానికి ఆరు ద్వారాలు కలిగిన దృఢమైన ప్రాకార తోరణం ఉందనుకో. అక్కడ పండితుడు, దక్షుడు, మేధావి అయిన ద్వారపాలకుడు, అంటే తెలివైన ఒక ద్వారపాలకుడు ఉంటాడు. అతడు తెలిసిన వారిని లోనికి వదులుతాడు, తెలియని వారిని ఆపివేస్తాడు. తూర్పు ద్వారం నుండి వేగంగా దూతల జంట వచ్చి, ఓయి, ఈ నగర స్వామి ఎక్కడ ఉన్నాడు అంటే అతడు మధ్య ద్వారాల కూడలిలో కూర్చున్నాడు అని చెప్తాడు. అప్పుడు వారు ఆ నగర స్వామి వద్దకు పోయి తాము తెచ్చిన సందేశాన్ని వినిపించి తిరిగి అదే దారిలో వెళ్ళిపోతారు. పడమర దిశ నుండి వేగంగా వచ్చిన ఒక దూతల జంట ఇంకా ఉత్తర దిశ నుండి దక్షిణ దిశ నుండి వేగంగా వచ్చిన ఒక దూతల జంట వచ్చి పోయి ఈ నగర స్వామి ఎక్కడ ఉన్నాడు అంటే అతడు మధ్య ద్వారాల కూడలిలో ఉంటున్నాడు, కూర్చొని ఉన్నాడు అని చెప్తాడు. అప్పుడు వారు నగర స్వామి వద్దకు పోయి తాము తెచ్చిన సందేశాన్ని వినిపించి తిరిగి అదే ద్వా దారిలో వెళ్ళిపోతారు. అంటే దీన్ని ఇంకొంచెం వివరంగా ఇక్కడ చెప్తాను నేను. దేశ సరిహద్దుల్లో సురక్షితమైన ఒక నగరం చక్కగా బలంగా నిర్మింపబడి ఉంది. దానికి ఆరు ద్వారాలు ఉన్నాయి, అంటే ఆరు గడపలు ఉన్నాయి. తెలివిగల చురుకైన ఒక కాపలాదారుడు ఉన్నాడు. తెలిసిన వాళ్ళను మాత్రమే లోనికి రాణిస్తాడు, తెలియని వారిని వెళ్ళగొడతాడు. ఇద్దరు దూతలు సమాచారం ఇవ్వడానికని వచ్చిన వాళ్ళు తూర్పు ద్వారం గుండా కాపలాదారుల వద్దకు వచ్చి మీ రాజుగారు ఎక్కడా ఉన్నారు అని అడుగుతారు. నగరం మధ్యలో నాలుగు మార్గాల కూడలిలో ఉంటారు అని వాళ్ళు చెప్తారు. అంటే అతడు ద్వారపాలకుడు చెప్తాడు. వారు తాము తీసుకువచ్చిన సందేశాన్ని రాజుగారికి సరిగ్గా అందించి వచ్చిన త్రోవనే వెళ్ళిపోయారు. అలాగే పడమర దిశ నుంచి వచ్చిన ఇద్దరు దూతలు, దక్షిణ దిశ నుండి వచ్చిన ఇద్దరు దూతలు, ఉత్తర దిశ నుండి వచ్చిన అంటే ఉత్తర ద్వారాల గుండా ప్రవేశించి రాజుగారికి సందేశాలను అందించి వచ్చిన త్రోవల నుండే వెళ్ళిపోయారు. ఏ విధంగా అంటే ఈ బాహ్య పదార్థాలతో నగరాలు నిర్మింపబడతాయో అదేవిధంగా నాలుగు ధాతువులతో నిర్మింపబడిన ఈ శరీరమే నగరం. ప్రకృతి నియమాలకు లోబడి ప్రాణం లేని పదార్థాలతో నగరం నిర్మింపబడినట్లే ఈ శరీరం కూడా బంధాలకు లోబడి నిర్జీవ పదార్థాలతో నిర్మించబడినదే. నగరంలో రాజు ఉన్నట్లే ఈ శరీరంలో విజ్ఞానం ఉంది, అంటే కాన్షియస్నెస్ ఉంది. నగరానికి ఉన్న ఆరు ద్వారాలు ఈ శరీరంలోని ఆరు ఇంద్రియాలు. ద్వారాలు నగరానికి బయట ప్రపంచానికి మధ్య, అంటే నగరానికి బయట ప్రపంచానికి మధ్య సంబంధాన్ని కలగచేసినట్లే ఈ ఇంద్రియాలు కూడా శరీరం లోపల ఉన్న మనోప్రపంచానికి బాహ్య ప్రపంచానికి మధ్య సంబంధాన్ని కలగజేస్తాయి. మనోప్రపంచాన్ని మార్చడానికి అవకాశాలు ఈ ఇంద్రియ ద్వారాల గుండా కలిగే సంబంధాల ద్వారానే ఏర్పడతాయి. ద్వారపాలకుడు ఎవరంటే అతడు మైండ్ఫుల్నెస్ అంటే ఎరుక కలిగి ఉండేవాడు. అంటే ఈ సతినే మనం ఇక్కడ ద్వారపాలకుడు అని చెప్పవచ్చు. జాగ్రత్త గలవాడు, చురుకైన వాడు, ధమ్మంలో సుశిక్ష అంటే శిక్షణ తీసుకున్నవాడు, ఏది తప్పో ఏది ఒప్పో తెలిసినవాడు, పంచస్కంధాలను నేను, నాది, ఇంకా మంచి చెడు అని అవిద్య అవిద్యతో గుర్తించే సంజ్ఞల వల్ల కలిగిన మేధస్సును నిర్వీర్యం చేసి అనిత్య అనాత్మ జ్ఞానం కల ప్రజ్ఞను పెంపొందించుకున్న తెలివైన వాడు. అంటే ఈ ద్వారపాలకుడు సమ్యక్ దృష్టికి ప్రతీక, ఉన్నదానిని ఉన్నట్టుగా చూసేవాడు, బోధనను అనుమతించే వివేకం కలవాడు. ఈ ద్వారపాలకుడు ఏం చేస్తూ అంటే మంచి చెడు చూడాలి. అంటే ఏవైతే ఇంద్రియాల ద్వారా విషయాలు మన లోపలికి వస్తున్నాయో అక్కడ ప్రజ్ఞను ఉపయోగించి ఏ విషయమైనా అనిత్య భావం, అనాత్మ భావం అనే జ్ఞానాన్ని పెంపొందించుకుంటాడు. ఇంకా ఇద్దరు దూతలతో, అంటే ఇద్దరు దూతలు వచ్చారని చెప్పుకుంటాం కదా, ఇద్దరు దూతల్లో ఒకరు సమత, రెండో వాడు విపశ్యన. సమత అంటే మనకి బుద్ధ టీచింగ్స్లో రెండు రకాల టీచర్ టీచింగ్స్ ఉంటాయి, సమత ఇంకా విపశ్యన. సమత అంటే ధ్యానాలు పొందడం అనమాట. ధ్యాన సమాధులు పొందేదాన్ని కాన్సన్ట్రేషన్ బేస్డ్ చేసే ప్రాక్టీస్ని సమత ప్రాక్టీస్ అంటారు. విపశ్యన అంటే ప్రజ్ఞ పెంపొందించుకోవడానికి చేసేదాన్ని విపశ్యన అంటారు. అయితే ఈ ఇద్దరు దూతలు ఒకరేమో సమత, ఇంకొకడు విపశ్యన. ఈ రెండు గుణాలు వార్తావాహకులుగా వచ్చాయి. ప్రశ్నలు అడిగి పరీక్షించి నిర్ధారించుకొని లోనికి ప్రవేశించే గుణాలు ఇవి. పుణ్యధర్మం వల్ల మాత్రమే నిర్ధారింపబడి ఈ గుణాలు లోపలికి ప్రవేశించే అవకాశం ఉంటుంది. అంటే మనం అనేక పుణ్యపారమితలను పెంపొందించుకోవాలి. సో అది పెంపొందించుకునే మార్గంలో ముందుకు వెళ్తూ ఉంటే ఇవి కూడా, ఈ సమత విపశ్యన కూడా మనకి అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇంకా ఈ శరీరం అనే నగరానికి రాజు ఈ శరీరంలోని ప్రాణశక్తే.
అది విజ్ఞానమే. ఈ విజ్ఞానం ఏది గ్రహించాలన్నా అది ఆరు ఇంద్రియాల ద్వారా, అంటే ఈ ఇంద్రియ ద్వారాల ద్వారా జరిగే స్పర్శ ద్వారానే మా సాధ్యమవుతుంది. ఇంకా ఆ వచ్చిన దూతల ద్వారా శీలం, అలవా అంటే ప్రజ్ఞలో ఉండటం, ముక్తి ఫలాపేక్ష కూడా ఈ ఇంద్రియ ద్వారాల ద్వారా గ్రహించబడతాయి. మనం ఏదైనా నేర్చుకుంటున్నామంటే అది కూడా ఈ ఇంద్రియ ద్వారాల ద్వారానే నేర్చుకుంటాము. ఇంకా ఈ రాజుగారు నివసించే భవనం ఎక్కడ? నాలుగు మార్గాల కూడలి వద్ద, ఆ కేంద్రం వద్ద అక్కడకు ఆ ఇద్దరు దూతలు నాలుగు మార్గాల ద్వారా వచ్చి వెళ్తారు. ఇంకా సుత్తాలలో వివరించినట్లు ఆరు ఇంద్రియ ద్వారాలు నాలుగు విభాగాలుగా చెప్పబడి నాలుగు నాలుగు మార్గాలయ్యాయి. ఒకటి చూడటం, రెండోది వినటం, మూడోది స్పర్శించడం, నాలుగోది ఆలోచించడం. అంటే రుచి చూడటం, వాసన చూడటం, స్పర్శించడంలో కలిసిపోతాయి ఇవన్నీ కూడా. కనుక ఈ విజ్ఞానం ఇంద్రియాల అనుభూతుల్ని ఎక్కడ ఏ దిశలో కలుస్తాయో అక్కడ నివసిస్తూ ఉంటాయి. ఇక అసలైన విషయం ఏంటంటే ఆ దూతలు తీసుకువచ్చిన సందేశం ఏంటి? యథాభూత వచనం. అదే అత్యున్నతమైన అత్యుత్తమమైన జీవన విధానం. నిర్వాణం గురించి ఇంకా సమత విపశ్యన అనే దూతలు నిబ్బానానికి మార్గం చూపిస్తూ వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ విధంగా అనుభూతిని, వేదనలను శాంతపరిచే దిశగా, సమతలో ఉంచే దిశగా, శుభ్రం చేసుకునే విధంగా దిశగా, అంటే మన మనసుని పరిశుభ్రం చేసుకునే దిశగా ఈ దూత అంటే ఒక దూత లక్ష్యాన్ని ఏర్పరుస్తాడు. అది ఎవరు? సమత. ఇంకా వేదనలను, అనుభూతులను, శాంతిని సరిగ్గా అర్థం చేసుకునే సామర్థ్యం పెంపొందిస్తూ ఆ వేదనలకు అతీతమైన, అతి ఉత్తమమైన, అతి ఉన్నతమైన జీవన విధానం అంటే నిబ్బాణం వైపుకు విపశ్యన దూత లక్ష్యాన్ని ఏర్పరుస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. ఇక ఆ దూతలిద్దరూ వచ్చిపోయే మార్గమే ఆర్య అష్టాంగిక మార్గం. ఇంకా చెప్పాలి అంటే దశాంగ మార్గం. ఎందువల్లనంటే సమతా విపశ్యన దూతలిద్దరూ తొమ్మిదవ పదవ స్థితులకు ప్రతీకలు. వీరే నిర్వాణ ధర్మాన్ని ముందుగా తెలియజేసే సద్గుణాలు. ఎప్పటిదాకా మార్గఫలమైన నిబ్బాణం దక్కదో అప్పటిదాకా ఈ దూతలిద్దరూ మరలా మరలా వస్తూ ఉంటారు.
ఆర్య మార్గాన్ని సాధన చేసే అంటే సాధన చేసే సేక, సేక అంటే నేర్చుకునేవాడు అని అర్థం. పూర్తిగా శాంతిని, ప్రజ్ఞను కలిగి ఉండడు. అంటే ఎవరైతే ఇంకా ఈ మార్గంలో ముందుకు వెళ్తున్నారో వాళ్ళు ఇంకా నేర్చుకునే స్థితిలోనే ఉంటారు. కానీ మార్గంలో స్థిరంగా పయనిస్తూ ఉంటాడు. ఒక ఎడారిలో త్రోవ తప్పి ప్రయాణించే బాటసారి వయాశిస్సుల కోసం వెతుకుతూ ఉంటాడు, అంటే నీటి కోసం. అలా ఎండలో వెతకగా వెతకగా అతనికి ఒక చోట ఒక దిశ నుండి చల్లని గాలి తాకింది. అతడు ఆ దిశలో ప్రయాణించి ఆ వయాశిస్సులను చేరగలిగాడు. అంటే ఆ గాలి వయాశిస్సులకుండే చల్లదనం అనే ధర్మాన్ని స్వల్పంగా కలిగి ఉంటుంది. అలాగే ఈ సమత విపశ్యనలో నిబ్బానానికి ఉండే సుగుణాన్ని స్వల్పంగా కలిగి ఉన్నాయన్నమాట. నిబ్బానానికి దారి తీసే నాలుగు మార్గాలు నాలుగు దిశలను చూపిస్తాయి. వాటిని ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. ఆరు ఇంద్రియ భూమికలు అంటే ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు, ఐదు స్కంధాలు, నాలుగు ధాతువులు, సము ఉత్పన్నమయ్యే నిరుద్ధమయ్యే ప్రతీది అంటే ఉదయమయ్యే జ్ఞానం. ఈ మార్గాన ప్రయాణించే ప్రతి ఒక్కరూ ఆ దూ ఇద్దరు దూతల సందేశాన్ని వినగలుగుతారు. ఆ నాలుగు మార్గాల ఆ నాలుగు మార్గాలు వివిధ దిశలను సూచిస్తున్న ప్రతి ఒక్కటి కూడా మంచిదే, సరైనదే, నిబ్బానాన్ని చేర్చగలిగేదే. ఈ విషయాన్ని స్పష్టం చేయడానికి భగవానుడు ఇంకొక ఉదాహరణ ఇస్తాడనమాట. ఒక సంవత్సరంలో ఋతువు ఋతువుకి అంటే కాలం కాలంకి రూపు మార్చుకునే ఒక కింసక వృక్షం ఉంది. ఆయా ఋతువుల్లో వేరువేరుగా కనిపిస్తున్న వృక్షం ఒక్కటే. ఒకడు ఆ వృక్షాన్ని శిశిర ఋతువులో చూస్తే ఆకులన్నీ పూర్తిగా రాలిపోయి ఎండిపోయినట్లుగా ఉత్త మొద్దు నల్ల నల్లగా దర్శనమిస్తుంది. అది ఇప్పుడు శిశిర ఋతువులో. ఆ వ్యక్తే దాన్ని వసంతంలో చూస్తే ఏ ఆకు లేకుండా మండే నిప్పుల కణికలా, అంటే నిప్పుల కణిక వంటి ఎర్రని పూలతో లేదా ఎర్రని పగడాలు పూసిన చెట్టు వలె కనబడుతుంది. ఆ తర్వాత కొంతకాలానికి ఆ పూలు ఫలించి నిండుగా కొమ్మలకు కాయలే వేలాడుతూ ఆ చెట్టు అచ్చం కసింద చెట్టు వలె కనబడుతుంది. ఆ తర్వాత ఆ కాయలు పూర్తిగా రాలిపోయి చిగురులు తొడిగి చెట్టు నిండా మారాకులు వేసి గుబురుగా తయారై నిండుగా కనబడుతుంది. ఆయా కాలాల్లో నాలుగు రూపాలుగా కనిపిస్తున్న ఈ కింసుక వృక్షం నిజానికి ఒక్కటే. అలాగే నాలుగు దిశలను సూచిస్తున్న ఈ నాలుగు మార్గాలు ఒకే లక్ష్యాన్ని చేరుస్తాయి. ఏంటి? ఆరు ఇంద్రియాల ఇంద్రియ విషయాల గురించి తెలుసుకున్నా అంటే అవి ఆరు ఇంద్రియ విషయాలు పుట్టే గిట్టే విషయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నా, ఇంకా ఈ పంచస్కంధాలు పుట్టడం గిట్టడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నా, ఈ నాలుగు ధాతువులు పుట్టడం గిట్టడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నా, ఇంకా ఏదైతే పుడుతుందో అది నిరుద్ధమవుతుంది, సముదయ జ్ఞానం అంటారు కదా. సో అలా తెలుసుకున్న దానికి కూడా మార్గఫలాల్ని పొందుతాడు. భగవానుడు చివరిగా ఇలా చెప్తాడు, భిక్షువు అర్థాన్ని వివరించడానికి ఇది ఒక ఉపమానం. భిక్షు ఇక్కడ ఒక ఉపమానంలో నగరం అంటే తల్లిదండ్రుల నుండి కలిగినది, అన్నం పప్పు తిని పెరిగినది. ఏంటి? శరీరం. అనిత్య ఉచ్ఛాదన ఛేదన మర్దన భేదన విధ్వంసన ధర్మాలు కలిగినది అయిన ఈ నాలుగు మహాభూతాల శరీరానికి గుర్తు. ఏంటి నగరం అంటే? ఇంకా భిక్షు ఆరు ద్వారాలు లోపలి ఆరు ఆయతనాలకు గుర్తు. ఇంకా ద్వారపాలకుడు ఎరుకకు గుర్తు, అంటే సతికి గుర్తు. వేగంగా వచ్చిన దూతలిద్దరూ సమత విపశ్యనలకు గుర్తు. భిక్షు ఈ నగరానికి ఉన్న రాజు ఎవరైతే ఉన్నారో అది విజ్ఞానానికి గుర్తు. మధ్య మధ్యదారుల కూడలి అంటే భూధాతువు, జలధాతువు, అగ్నిధాతువు, వాయుధాతువు అనే నాలుగు మహాభూతాలకు గుర్తు. సత్య సందేశం అంటే నిర్వాణానికి గుర్తు. వచ్చిన త్రోవ అంటే ఈ ఆర్య అష్టాంగిక మార్గం. సమ్మాదిట్టి, సమ్మా సంకప్పం, సమ్మా కమ్మంతు, సమ్మా వాచ, సమ్మా ఆజీవో, సమ్మా వాయామ, సమ్మా సతి, సమ్మా సమాధి అనబడే ఆర్య అష్టాంగిక మార్గానికి గుర్తు. సో ఈ విధంగా ఈ నాలుగు ప్రాక్టీసులు కూడా చివరికి నిబ్బానానికే తీసుకెళ్తాయి. ఏంటి? ఈ ఆరు ఇంద్రియాల దగ్గర ఈ పుట్టే గిట్టే జ్ఞానాన్ని తెలుసుకున్న, అంటే ఆరు స్పర్శాయతనాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్న ఒక భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. ఇంకా ఐదు పంచ ఉపాదాన స్కంధాల అంటే సారీ ఐదు ఉపాదాన స్కంధాల పుట్టడం గిట్టడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నా కానీ భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. ఇంకా నాలుగు మహాభూతాల ఉదయ అస్తమయాలు అంటే పుట్టడం గిట్టడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్న ఆ భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. ఇంకా ఏదైతే సముదయ ధర్మం ఉందో అది నిరోధ ధర్మమే, అంటే పుట్టేదంట గిట్టేదే అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్న ఆ భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అని చెప్తాడు. సో అంటే ఈ సాధనలు ఒకటే చేయాలని లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన సాధన ఉపకరిస్తుంది, అంటే ఉపయోగపడుతుంది. సో కొంతమందికి ఈ ధాతువుల మీద విపశ్యన చేయడం వల్ల కూడా మార్గఫలాలు దక్కుతాయి. కొంతమందికి ఈ పంచస్కంధాల మీద చేయడం వల్ల దొరుకుతుంది. ఇంకా కొంతమందికి ఈ ఆరు స్పర్శాయతనాల మీద చేయడం వల్ల జ్ఞానం కలుగుతుంది. సో ఇలా చాలా రకాల సాధనలే ఉన్నాయి. ఎవరికి తగినట్లుగా వాళ్ళు ధ్యాన సూచనలు తీసుకొని వారి ఏమంటారు అలవాటుకు తగ్గట్టుగా సాధన చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు ఈ నిబ్బానాన్ని పొందుతారు. సో ఈ విధంగా మన లోపల ఉన్న ఈ శరీరం అంటే ఏంటి, అంటే మన శరీరం ఏంటి, మనసు ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, ఈ శరీరానికి మనసుకి ఉన్న సంబంధం ఏంటి, ఈ పుట్టడం గిట్టడాన్ని ఎలా తెలుసుకోవాలి, ఇంకా ఎలా సాధన చేయాలి అన్నది డీపర్గా తెలుసుకోవాలంటే చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ సమయాన్ని మన కోసం మనమే కేటాయించుకోవాల్సి ఉంటుంది. సో ప్రయత్నం ద్వారానే సాధించగలుగుతాం. ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.